నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అక్క నేను లక్కీ పర్సన్నే కాదు, అన్లక్కీ పర్సన్ని, అందరూ కూడా నన్ను అలాగే అంటున్నారు, నాకు అసలు కలిసి రావటం లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారండి. కానీ ఒక చిన్న లాజిక్ అండి, మనం గనక లక్కీ పర్సన్సా కాదా అని తెలుసుకోవడానికి ఒక శక్తివంతమైన ఒక నెంబర్ ఉందండి. ఈ నెంబర్ గురించి మనం తెలుసుకుందాం. ఈ నెంబర్ అండి ఒక శక్తివంతమైన ఒక angel number. ఈ నెంబర్ మనకి ఒక 3 డేస్లో కనుక మన కంట పడితే నిజంగా మన లక్కీ పర్సన్సా కాదా అని తెలుసుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయేది కూడా ఒక శక్తివంతమైన ఒక angel number అండి. ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటుంది. అలాగే ఈరోజు చూడబోయే ఈ angel number అండి, ఏంజల్ నెంబర్స్ అన్నిటికంటే ఇది చాలా శక్తివంతమైన ఒక angel number అండి. ఈ angel number కనుక మన కంట పడితే, అది కూడా అండి 3 డేస్లో, 3 రోజుల్లో కనుక ఈ నెంబర్ మన కంట పడింది అని అంటే కనుక మనం ఖచ్చితంగా లక్కీ పర్సన్సే అండి. ఇంకా అది ఎలాగా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అసలు ఏంజల్ నెంబర్స్ మన కంటపడడానికి అర్థం ఏంటి అని అంటే కనుక, నిజంగా అండి ఏంజల్స్ అనేవాళ్ళు అంటే దేవతలు. దేవతలు మనం చేసే పని మనం సక్రమంగా చేస్తున్నామా లేదా అని చెప్పి మనకి దారి చూపించడం కోసం, ఒక మనం వెళ్ళే ఒక వే అనేది సరిగ్గా ఉందా లేదా అని చెప్పి తెలియచేయడం కోసమే మనకి కొన్ని ఏంజల్స్ మనకి ఒక నెంబర్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటాయి. అంటే ఒక 777 నెంబర్ కానీ, 555 కానీ, లేదంటే 222, 444 అనే శక్తివంతమైన నెంబర్స్ ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు చూడబోయే శక్తివంతమైన ఒక నెంబర్ ఏంటి అని అంటే అండి 1111. ఈ నెంబర్ కనుక ఒక 3 డేస్లో మనం ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఆ నెంబర్ని కనుక నేను అనుకున్నది సాధించాలి, నేను ఒక లక్కీ పర్సన్నా కాదా అని మనం నిజంగా ఈ విశ్వానికి తొందరగా కనెక్ట్ అయితే ఆ నెంబర్ అనేది ఎలాగైనా సరే మన కంటపడుతుందండి. అంటే మన ఆర్టిఫిషియల్గా మనం ఏదైనా సరే ఒక అలారం పెట్టుకొని మన ఫోన్లో వచ్చేసి అలారం రిమైండర్ చేసుకోవడమో, లేదంటే కనుక కరెక్ట్గా ఆ టయానికి వెళ్ళి మనం వాల్ క్లాక్లో చూడడము అలా కాకుండా యాక్సిడెంటల్గా ఈ నెంబర్ అనేది మనకి కనిపించాలన్నమాట. అంటే బయట ఎక్కడైనా సరే మనం రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు ఒక బండి మీద 1111 నెంబర్ కనిపించడం కానీ, లేదంటే కనుక ఎవరైనా మనకి ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్లో 1111 అనే నెంబర్ ఉండడం కానీ, ఒక బిల్లో కానీ బిల్ బుక్లో మనకి ఏదైనా ఒక బిల్ ఇస్తున్నారు, దాంట్లో ఒక 1111 నెంబర్ కనిపించడం కానీ, ఇలా కనుక యాక్సిడెంటల్గా మనకి ఒక్కసారైనా సరే ఈ నెంబర్ కనుక మనం కనిపిస్తే, అంటే అండి ఇంట్లో డిజిటల్ నెంబర్గా మనకి ఒక టైం మనకి ఫోన్లోనే మొబైల్లోనే తెలుస్తుంది, మనకి టైం అనేది డిస్ప్లే అవుతుంది కదా. అటువంటి టైంలో 11 11 11 11 అనే టైం కనుక మనం ఖచ్చితంగా ఆ టైంలో ఫోన్ అనేది పక్కన పెట్టేసి ఉంచుతాము. ఆ 11 11 అనే టైంకి కరెక్ట్గా ఫోన్ అనేది మనం ఆన్ చేసి చూసాము అని అంటే కనుక అది కూడా ఒక లక్ అయిన నెంబర్ అండి. ఎందువల్ల ఈ లక్ ఉందా లేదా, మన లక్కీ పర్సన్స్ అవునా కాదా అని ఎందుకు చెబుతున్నాము అని అంటే అండి, మనకి ఏంజల్ నెంబర్స్లో కల్లా ముఖ్యమైన చాలా శక్తివంతమైన నెంబర్ 1111. ఎందువల్లంటే ఈ నెంబర్ 1111 అనే 1 అంటేనే మనకి నిజంగా ఎంతో ఒక ఎనర్జీని ఇవ్వగలిగే ఒక శక్తి ఉన్న నెంబర్ అండి. అందువల్ల ఈ నెంబర్ వల్ల మనకి ఏం జరగబోతుంది అని అంటే మన జీవితంలో ఏదైనా సాధించగలము అనే ఒక నమ్మకాన్ని తీసుకురాగలిగే శక్తి ఉన్న నెంబరు 1111 అండి. మనకి అందరికీ కూడా అండి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని బయటకు తీసుకురావడం కోసం కానీ, లేదంటే మనం చేసిన పని మనం అనుకున్నది ఏదైనా సరే మిగతా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా సరే మనం విడిగా నిలబడి సాధించగలమనే ఒక ధైర్యాన్ని మనకి ఇవ్వడం కానీ, అలాంటి ఒక జీవితంలో పైకి వెళ్ళగలిగే ఒక నెంబర్ అండి. అంటే ఫస్ట్ సంఖ్య ఈ 1 అనేది మొదటి సంఖ్యతో పాటు మనం మొదటి అడుగు కూడా చాలా శక్తివంతంగా వేయగలుగుతాము అనడానికి ఈ 1111 అనే నెంబర్ మనకి కనిపించడానికి అర్థం అండి. ఈ 3 డేస్లో నాకు కనిపించాలి అని చెప్పి మనం మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఎలాగైనా సరే యాక్సిడెంటల్గా మనం చూడగలిగితే నిజంగా చాలా వరకు కూడా శక్తి ఉంటుందండి. అలా నెంబర్ని మన కంట పడినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మన గోల్ ఏంటి, మన కోరిక ఏంటి, మనం ఏం సాధించాలి అని అనుకుంటున్నాము అనేది ఆ నెంబర్ కనిపించినప్పుడు మనం మనసులో అనుకోవాలన్నమాట. నేను ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, లేదంటే ఒక కారు కొనుక్కోవాలనుకుంటున్నాను, ఒక జాబ్ చేయాలని అనుకుంటున్నానంటే ఒక గవర్నమెంట్ జాబ్ కానీ, లేదంటే మనం ఏదైతే కనుక ఒక ఫారెన్ వెళ్ళి చదువుకోవాలి, ఇది ఏదైతే ఒక విషయాన్ని మనం కొత్తగా చేయాలి, ఇది నేను సాధించగలను అని చెప్పి మనం అనుకుంటున్నామో అలాంటి ఒక విషయాన్ని మనం ఈ నెంబర్ని చూసినప్పుడు మనం కనుక అనుకుంటే అండి నిజంగా అది ప్రపంచం మన దగ్గరికి తీసుకొస్తుందండి. అది కూడా మనం చాలా వరకు కూడా తొందరగా కనెక్ట్ అవ్వగలిగే ఒక నెంబరు. అందువల్ల మనం ఎప్పుడైతే ఈ నెంబర్ మన కంట కనిపిస్తుందో అప్పుడు మనం కూడా ఒక 11 టైమ్స్ అండి మన విషని మన మనసులో అనుకోవాలన్నమాట. మన విషని మనం మనసులో అనుకుంటున్నాం, నేను ఇలాగా సొంత ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటున్నాను, మంచి ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, ఏదైనా సరే ఒక్క విషయనండి, ఏదైనా ఒక్క దాని గురించే 11 అనే నెంబర్కి అదే మీనింగ్ అనమాట. ఫస్ట్ మనం ముందడుగు వెయ్యపోయే ఒక శక్తివంతమైన ఒక విషయం కాబట్టి ఒక్క కోరిక గురించి మనం అనుకోవాలి. అది కూడా 11 టైమ్స్ మనం అనుకోవాలి. ఈ 3 డేస్లో కనుక ఖచ్చితంగా మన కంట పడగలిగితే కనుక మనం చాలా వరకు కూడా లక్కీ పర్సన్సేనండి. అది నమ్మకంతో ఈ రోజే కనుక మనం స్టార్ట్ చేస్తే, అంటే ఈ రోజు నుంచి లెక్క పెట్టుకొని కరెక్ట్గా 3 డేస్లో ఏదో ఒక రకంగా అండి మన గోల్ ఖచ్చితంగా మనం సాధించగలము అన్న ఒక గట్టి సంకల్పమే ఈ ప్రపంచం మన దగ్గరికి తీసుకొస్తుందండి ఆ నెంబర్ని. ఆ నెంబర్ కనుక మీకు అంట పడితే నిజంగా మీరు లక్కీ పర్సన్స్ ఏనండి. అప్పుడు ఏదైతే ఒక wish పెడతారో, ఏదైతే ఒక సంకల్పాన్ని పెట్టుకుంటారో అది కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది అని అర్థం. ఇంకా అప్పటి నుంచి కూడా మనకి కూడా ఏదైనా సరే మనం సాధించగలము అనే ఒక నమ్మకాన్ని కూడా ఈ నెంబర్ మనకి తీసుకొస్తుందన్నమాట. మీరు ఒకసారి ఈ రోజు నుంచే ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఆ నెంబర్కు ఉన్న శక్తి ఏంటి అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.